లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. అంబటి రాంబాబు అరెస్ట్ను మీరు ఎలా భావిస్తారు? ఏ రాజకీయ కక్ష సాధింపు, బి లడ్డు వ్యవహారాన్ని పక్కదారి పట్టించడానికి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక్కసారిగా పెను ప్రకంపనలు రేగాయి. మాజీ మంత్రి అంబటి రాంబాబు పోలీసులు అదుపులోకి తీసుకున్నారనే వార్త దావానలాగా వ్యాపించడంతో తాడేపల్లి ఒక్కసారిగా అట్టుడికిపోయింది. తన నమ్మకస్తుడైన నేత అరెస్టు వారం వార్త విన్న వెంటనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మునుపెన్నడూ లేని విధంగా తీవ్ర ఆగ్ర ఆగ్రహావేశాలకు లోనయ్యారు. ఎప్పుడూ నిర్భరంగా ఉండే ఆయన ఈసారి మాత్రం కట్టెలు తెంచుకున్న ఆక్రోశంతో తాడేపల్లి ప్యాలెస్ ముఖద్వారం వద్దే మే మెరుపు వేగంతో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ముఖంలో స్పష్టమైన కోపం కనిపిస్తుండగా గొంతులో పదును పెంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై జగన్ నేరుగా విరుచుకుపడ్డారు. ఇది ప్రజాస్వామ్యమా లేక ఫ్యాక్షనిజమా అని ప్రశ్నిస్తూ చంద్రబాబు ప్రభుత్వం అనుసరిస్తున్న తీరుపై నిప్పులు చెరిగారు. అంబటి రాంబాబును అరెస్ట్ చేయడం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతు నొ నొక్కే నొక్కలేరని ఆయన హెచ్చరించారు. తమ హయాంలో ఎప్పుడూ ఎట్లాంటి కక్షపూరిత రాజకీయాలు పాల్పడలేదని చెబుతూనే కూటమి ప్రభుత్వం పని గుట్టును తానే నేతలు వేధిస్తుందని పనిగట్టుకుని తమ నేతలను వేధిస్తున్నారని ఆరోపించారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన నాటి నుండి రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుందని జగన్ మండిపడ్డారు. పోలవరం ప్రాజెక్టు విషయంలో ప్రభుత్వం చేస్తున్న తప్పులను అంబటి రాంబాబు నిలదీస్తున్నారనే భయంతోనే ఈ అక్రమ అరెస్టులు తెరలేపారని విమర్శించారు. చంద్రబాబుకు ధైర్యం ఉంటే ప్రజల్లోకి వచ్చి పోరాడాలని, అంతేకాని పోలీసులు అడ్డుపెట్టుకుని ఇట్లాంటి పిరికి పంద చర్యలు పాల్పడకూడదని ఘాటుగా స్పందించారు. అంబటి రాంబాబు అరెస్టును కేవలం ఒక వ్యక్తిపై జరిగిన దాడిగా కాకుండా యావత్ రాష్ట్ర ప్రజల గొంతుకపై జరిగిన దాడిగా ఆయన అభివర్ణించారు. అభివృద్ధిని గాలికొదిలేసి ప్రతిపక్ష నేతలు నేతలను జైలుకు పంపడమే ధ్యేయంగా చంద్రబాబు ముందుకు వెళ్తున్నారని జగన్ ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా రాజకీయ కక్ష సాధింపులే కనిపిస్తున్నాయని, శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని ఆవేదన వ్యక్తం చేశారు. అరెస్టులు చేస్తే భయపడే వాళ్ళెవరూ ఇక్కడ లేరని, ఈ అణచివేత ధోరణి ఎంత పెరిగితే తమ తిరుగుబాటు అంత బలంగా ఉంటుందని స్పష్టం చేశారు. ప్రెస్ మీట్ జరుగుతున్నంతసేపు జగన్ వైఖరి అత్యంత ఉద్వేగపూరితంగా భరితంగా సాగింది. తన కేడర్కు భరోసా ఇస్తూనే ప్రత్యర్థి బలహ బలమైన హెచ్చరికలు పంపారు. చంద్రబాబుకు కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదని, అధికారం శాశ్వతం కాదని గుర్తు గుర్తుంచుకోవాలని హితవు పలికారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారని, త్వరలోనే అన్ని తగిన బుద్ధి చెబుతారని జగన్ పేర్కొన్నారు. అంబటి రాంబాబు అరెస్టుకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు పిలుపునిస్తున్నామని ఆయన ప్రకటించారు. న్యాయస్థానాలపై తమకు పూర్తి నమ్మకం ఉందని, అక్రమంగా బనాయించిన కేసులని అన్ని కేసులన్నీ నీట బుడగలా కరిగిపోతాయని ధీమా వ్యక్తం చేశారు. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం పోలీసు వ్యవస్థలను వాడుకోవడం దుర్మార్గమని, దీనికి బాధ్యులైన ప్రతి ఒక్కరూ మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. తాడేపల్లి ప్యాలెస్ బయట జరిగిన ఈ ప్రెస్ మీట్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక కీలక మలుపుగా మారింది. జగన్ మాటల్లోని తీవ్రతను బట్టి చూస్తుంటే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై యుద్ధానికి సిద్ధమైనట్లు స్పష్టంగా కనిపిస్తుంది.